మొన్న ఆపరేషన్ సింధూర్ పేరుతో 7వ తారీఖున మొత్తం 9 ఉగ్రస్థావరాలపై దాడులు చేసినటువంటి త్రివిధ దళాలు దాదాపు 120 మంది ఉగ్రవాదులు అయితే హతం చేశాయి. ఈ 120 మంది ఉగ్రవాదులు హతం చేస్తే 100 మంది అని కొంతమంది చెప్తున్నారు, కాదు 90 మంది అని కొంతమంది చెప్తే పాకిస్తాన్ అయితే 8 మంది అని చెప్పింది. అయితే ఏదేమైనా సరే దాదాపు 120 మందికి పైగానే చనిపోయినట్లు పాకిస్తాన్ గగ్గోలు పెట్టింది. ఆ తర్వాత చివరికి ఇందులో 5గురు చాలా మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు ఉన్నట్లు తెలుస్తుంది. వారి లిస్ట్ అయితే వచ్చింది. వారిలో మొదటి వాడు ముదస్సర్ ఖదాయిన్ ఖాస్ అలియాస్ అబూ జుండాల్. వీడు లష్కరే తోయిబా ముఠాకు చెందిన కీలక ఉగ్రవాది. వీడి అంత్యక్రియలను పాక్ ఆర్మీ లాంఛనాలతో నిర్వహించినట్లు తెలుస్తోంది. అంతర్జాతీయ ఉగ్రవాది హఫీజ్ అబ్దుల్ రౌఫ్ నేతృత్వంలోని జరిగిన ఈ కార్యక్రమానికి Pak army chief, Punjab CM, IG పాల్గొన్నట్లు సమాచారం. పంజాబ్ అంటే పాకిస్తాన్లో పంజాబ్. ఇక రెండో వాడు హఫీజ్ మహమ్మద్ జమీల్. వీడు జైషే మహమ్మద్ ఉగ్రముఠాలోని కీలక సభ్యుడు. ఆ సంస్థ వ్యవస్థాపకుడు మసూద్ అజార్కు పెద్ద బామ్మర్ది. ఇక మూడో వాడు మహమ్మద్ యూసఫ్ అజార్ అలియాస్ ఉస్తాద్ జీ అలియాస్ సలీం అలియాస్ సాహబ్. వీడు జైషే ముఠాకు చెందిన మరో కీలక ఉగ్రవాది. మసూద్ అజార్ మరో భావమరిది అయిన అజార్ IC 814 విమాన హైజాక్ ఘటనలో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు వీడు. ఇక నాలుగవ వాడు ఖలీద్ అలియాస్ అబు అకాసా, లష్కరే తయ్యబాకు చెందిన టాప్ ఉగ్రవాది. జమ్మూ కాశ్మీర్లో పలు ఉగ్రదాడులకు నేతృత్వం వహించింది వీడే. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆయుధాలు స్మగ్లింగ్ చేసేవాడు. ఫైసలాబాద్ లో జరిగిన వీడి అంత్యక్రియలకు పాక్ లోని సీనియర్ ఆర్మీ అధికారులు, స్థానిక డిప్యూటీ కమిషనర్ హాజరైనట్లు సమాచారం. ఇక ఐదవ వాడు మహమ్మద్ హసన్ ఖాన్, జైషే మహమ్మద్ ముఠాలో కీలక సభ్యుడు వీడు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని జైషే ఆపరేషనల్ కమాండర్ ముఫ్తీ అస్గర్ ఖాన్ కశ్మీరీ కుమారుడు. కశ్మీర్లోకి ఉగ్రవాదులను పంపించడంలో కీలక పాత్ర పోషించాడు.